ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు,
శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
బాలరెడ్డి. ఒక పని మీద నా దగ్గరికి వచ్చిన బాలరెడ్డి గారు నేను చాలా గమ్మత్తుగా కలిసిపోయాం. మొన్న రాత్రి నల్లగండ్ల వైపు ఆయన కారులో వెళుతున్నప్పుడు ఆ ప్రాంతంలో ఎక్కడ చూసినా కటిక చీకటి. సడన్ గా కారు ఆపిన బాలాగారు ఈ కుడిపక్కకి తిరిగి 4 అడుగులు వేస్తే ఒక ఆర్ట్ స్కూలు ఉంటుందండి అన్నారు. అర్థంగా నేను ఆర్ట్ స్కూలా అంటే అన్నాను. అదే సార్, బొమ్మలు గీయడం, పెయింట్లు వేయడం నేర్పిస్తారు ఆ స్కూల్లో. అది మా వాళ్ళదే. మా నైబరు, నా క్లోజ్ ఫ్రెండ్ అయిన కుమారస్వామి గారి భార్య కవిత గారు ఇవన్నీ నేర్పిస్తారు. రేపు మీరు కానీ ఆ స్కూల్ లోపలికి వెళ్తే అవన్నీ చూసి తప్పకుండా ముచ్చటపడి తీరుతారు అన్నారు బాలాగారు. ఆయన ఇంత బలంగా చెప్తుంటే రేపు ఒకసారి వెళదాం అనిపించింది నాకు. పైగా మేము అద్దెకుంటున్న మంజీరా డైమండ్ టవర్స్ నుంచి కొల్లూరులో ఉండే నా ఆఫీస్ దారిలోనే ఈ ఆర్ట్ స్కూల్ ఉండడం వల్ల మర్నాడు పొద్దుట ఆ దారిలో వెళ్తా వెళ్తా ఈ స్కూల్ వైపు మలుపు తిప్పాను నా కారుని. ఆ స్కూలు చూడడానికి ముచ్చటగా కనిపించింది నాకు. కవి ఆర్ట్ స్కూల్ అనేసి కనిపించిన ఆ బోర్డు మీద ఉన్న ఫోన్ నెంబర్ని ఫోటో తీసుకున్నాక వెనక్కి తిప్పాను నా కారుని. దారి పొడికి ఆ స్కూల్ ఎక్స్టీరియర్ గుర్తుకొస్తుంది నాకు. బయటే అంత బాగుంది, లోపల ఇంకెంత బాగుంటుందో అనిపించింది. మర్నాడు ఎప్పుడో నేను ఫోటో తీసుకున్న ఆ బోర్డు మీద నెంబర్ ఫోన్ చేస్తే ఆవిడే లిఫ్ట్ చేశారు. నా గురించి చెప్పాను. వెంటనే రియాక్ట్ అయిన ఆవిడ, బాలాగారు మీ గురించి నేను చెప్పారండి అన్నారు. మీ స్కూల్లో ఒకసారి చూడాలనుకుంటున్నానండి అన్నాను. దానికి ఆవిడ, ఇవాళ హాలిడే అండి, స్టూడెంట్స్ ఎవరు రారు, నేను ఇప్పుడు ఇంట్లో ఉన్నాను, మీరు కానీ వస్తానంటే మీకోసం బయలుదేరుతాను అన్నారు ఆవిడ. వెళ్ళి నాకు కవిత గారితో పాటు బోల్డ్ అని పెయింటింగ్లు కనిపించినాయి. అన్నీ ఆవిడేసినాయి అనంట. వాటిని ముచ్చట పడతా చూసి నేను, ఏమండి అసలు మీరు ఆర్టిస్ట్ అవ్వడానికి ఇన్స్పిరేషన్ ఏంటి అని అడిగితే క్షణం ఆగినావిడ కళ్ళలోంచి నీటి చుక్క కారుతున్న ఒక బొమ్మ చూశానండి. అది బొమ్మ ఫోటోనా పెయింటింగా అర్థం కాలేదు, అంత రియలిస్టిక్గా ఉంది. ఎంక్వైరీ చేస్తే తెలిసింది అది ఒక ఆర్టిస్ట్ వేసిన పెయింటింగ్ అని. దాన్ని అంత రియలిస్టిక్గా గీయడం జరుగుతుందా అని చాలా రాత్రులు పగళ్ళు చాలా ఇదైపోయి నేను కూడా ఆర్టిస్ట్ అవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాను.
మేము పూణేలో ఫస్ట్ జాబ్ అండి నాది. అప్పటికి మాకు ఇద్దరు పిల్లలు కూడా. మేము కాన్పూర్లో నేను ఎంటెక్ చేస్తున్నప్పుడు పక్కన ఒకరిద్దరు స్టూడెంట్స్ ఉండేవారు, ఆర్టిస్టులు వాళ్ళు. సో వాళ్ళ ఫోటోలు చూసి క్రయింగ్ బేబీ ఫేస్ ఒకటి, లేడీ మిర్రర్లో చూస్తున్నట్టు ఉంటే ఒక బ్లాక్ క్యాన్వాస్ మీద ఉండేది. సో ఈ రెండు చూసి తను ఇన్స్పైర్ అయ్యి తను కూడా వేసేదండి. పూణేలో ఇండియా ఆర్ట్ గ్యాలరీ అని ఒక ఇన్స్టిట్యూట్ అండి, అక్కడికి తను వెళ్ళి 3-4 సర్టిఫైడ్ కోర్సెస్ చేసింది. తనకేంటంటే ఒక్క స్కిల్ తోటి సాటిస్ఫై అయ్యే పర్సన్ కాదు, ఇంకేదైనా కొత్త కనపడితే అది కూడా నేర్చుకుందామని. తర్వాత పాటరీ క్లాసెస్కి వెళ్ళిందండి. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకు కూడా కొంచెం అనిపించింది, అంటే ఈమెలో చాలా తపన అనేది ఒకటి ఉంది, ఒక డెడికేషన్ అనేది ఉంది, ఒక డిసిప్లిన్ అనేది ఉంది. సో ఎందుకు మనము సపోర్ట్ చేయకూడదు అని దానికోసం మేము నల్లగండ్లలో ఈ ఇన్స్టిట్యూట్ కట్టడం జరిగిందని ఎకో ఫ్రెండ్లీ మేనర్లో.
నేర్చుకోవడానికి, ఇన్ని పెయింటింగ్స్ వేయడానికి వెనకాల కొండలాంటి మా భర్త కుమారస్వామి గారండ. ఆయనే లేకపోతే నేనేమీ కాను. నాకు అన్నీ ఆయనే, నేనేం చేసినా ఆయనే, నాకెప్పుడు కనిపిస్తా నన్ను నడిపించేది మా ఆయనే అంటున్నప్పుడు ఆమె కళ్ళల్లో ఆ నీటి తడిని చూసినప్పుడు నాకు అనిపించింది. స్కూలు ఈ తెల్లాపూర్లో ఉంది కదా, ఇక్కడికి స్టూడెంట్స్ ఎక్కడి నుంచి వస్తారండి?
ఒక ప్లేస్ అంటూ ఏం లేదు సార్. ఇక్కడ వాళ్ళు కూడా వస్తారు. Nallagandla, Tellapur, even Jubilee Hills, BHEL, Chandanagar, Gachibowli. వాళ్ళకి ఒక మంచి టీచర్ కావాలి, ఇండివిజువల్ స్కిల్స్ డెవలప్ చేయాలి అనుకున్న వాళ్ళు వస్తూ ఉంటారు సార్. గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చేది నాదే, కవి ఆర్ట్ స్టూడియో అని. సో వాళ్ళు చూసుకుంటారు రివ్యూస్ కానీ, ఈవెన్ వాళ్ళ ప్రీవియస్ స్టూడెంట్స్ ఫొటోస్ కానీ చూసేసుకొని వచ్చేస్తా ఉంటారు. ESL నుంచి వచ్చింది ఒక అమ్మాయి. మళ్ళీ ఒకసారి ఒక కోర్సు స్టార్ట్ చేశారనుకోండి, దాంతో స్టాప్ చేయరు, మళ్ళీ మళ్ళీ వాళ్ళు వేరే వాటికి కూడా జాయిన్ అవుతూనే ఉంటారు.
మీ దగ్గర ఆర్ట్ వర్క్ నేర్చుకున్న స్టూడెంట్స్లో పైకొచ్చిన వాళ్ళు, జాబుల్లోకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
నాలాగా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పెయింటింగ్ సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు. కొందరేమో స్ట్రెస్ బస్టర్ లాగా, అంటే ఇప్పుడు IT professionals ఉంటారు కదా సార్, వాళ్ళు సాటర్డేస్ వస్తూ ఉంటారు. వాళ్ళకి ఎట్లా అంటే ఇది ఒక కైండ్ ఆఫ్ మెడిటేషన్ లాగా, స్ట్రెస్ బస్టర్ లాగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ రిజల్ట్స్ కూడా అలానే ఉంటాయి.
ఈ ఆర్ట్ వర్క్స్లో చాలా రకాలు ఉన్నాయి కదా, ఏ రకాల ఆర్ట్ వర్క్స్ మీరు నేర్పుతారు స్టూడెంట్స్కి?
54 టైప్స్ ఆఫ్ ఆర్ట్స్ నేర్పుతూ ఉంటాను sir. Sketching, water colours, oil painting, acrylic, Thanjavur, traditionals like Madhubani, Warli, fabric painting, so అలా పాటరీ కూడా ఉంటుంది సార్.
ఏ ఇలాంటి కొత్త టెక్నాలజీలు డెవలప్ అయి ఉన్న ఈ రోజుల్లో ఈ కళ్ళకి జనం ప్రాధాన్యత ఇస్తున్నారా?
చాలా ఉపయోగం ఉంటుంది సార్. ఇప్పుడు ఎట్లా అంటే మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, స్కిల్స్ డెవలప్ అయిపోతాయి, క్రియేటివిటీ పెరుగుతుంది. మీరు ఏ ఫీల్డ్లోనైనా ఉండండి, ఈవెన్ సినీ ఫీల్డ్లో కానీ, లేదంటే స్టూడెంట్ కానీ, IT వాళ్ళు కానీ, ఏదైనా మనము క్రియేటివ్గా చేయడమే కదా సార్.
మల్టీమీడియా వాళ్ళకి పనికొస్తుందండి మీ దగ్గర నేర్చుకున్న ఆర్ట్ వర్క్?
మల్టీమీడియా వాళ్ళకి పనికొస్తుంది కదా సార్. వారి కలర్ కాంబినేషన్, ఆ యునీక్నెస్ తీసుకురావడానికి ఫస్ట్ మనం హ్యాండ్తో చేస్తూ ఉంటాము. ప్రాక్టికల్గా చూసిన తర్వాత మీరు అందులో చేసుకోవచ్చు కదా కంప్యూటర్లో.
అసలు ఎలాంటి ఆర్టిస్టులను తయారు చేద్దామని మీరు స్కూల్ పెట్టారు?
హ్యాండీక్రాఫ్ట్స్కి అంటే రిలేటెడ్గా వాళ్ళకి ఎవరైతే హ్యాండ్ పెయింటింగ్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్లస్ వాళ్ళ ప్రొఫెషన్గా తీసుకోవాలి, లేదంటే పోర్ట్ఫోలియో చేసుకోవడానికి, ఈవెన్ వాళ్ళ హయ్యర్ స్టడీస్కి జాబ్స్ కోసం కూడా వాళ్ళు పోర్ట్ఫోలియో చేసుకుంటూ ఉంటారు సార్.
మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు వస్తున్నాయి?
ఎలాంటి జాబ్స్ వస్తున్నాయంటే ఇది ఒక అడిషనల్ అవుతుంది. ఇప్పుడు హయ్యర్ స్టడీస్కి నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆర్ట్ నేర్చుకొని మేము సర్టిఫికెట్ ఇస్తాము. సో ఆమెకి అడిషనల్ గా అయ్యి అబ్రాడ్ లో సీట్ కూడా వచ్చింది. పోర్ట్ఫోలియో మేకింగ్ అంటారు దాన్ని.
ఈ ఆర్ట్ స్కూల్ విషయంలో మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
The best art school గా అంటే ఇట్లా ఇలానే రన్ అవుతూ ఉండాలని. సో ఎవరైతే మంచి టీచర్ కోసము చూస్తున్నారో వాళ్ళ క్రియేటివిటీ పెంచుకోవడానికి కానీ, పోర్ట్ఫోలియో కానీ, ఈవెన్ హయ్యర్ స్టడీస్ కానీ, ఈవెన్ స్ట్రెస్ బస్టర్ గా కూడా ఆర్ట్ అన్నదే ఒక therapeutic sir, kind of meditation. మీరు ఆర్ట్ చేస్తున్నప్పుడు మీకు తెలియకుండా అలా స్ట్రెస్ రిలీజ్ అయిపోతూ ఉంటది.
సాఫ్ట్వేర్ జాబులు చేస్తే బాగుంటుందని ఫీల్ అవుతున్నారు పేరెంట్స్. కానీ వాళ్ళ పిల్లలు ఎలాంటి విద్యలు నేర్చుకుంటే, అదే ఈ ఆర్ట్ వర్క్ అదే నేర్చుకుంటే వాళ్ళకి సాఫ్ట్వేర్లో వచ్చే డబ్బులు వస్తాయంటారండి అని నేను అడిగితే, దేనికైనా కష్టపడాలండి, అలా కష్టపడితే దానికంటే చాలా ఎక్కువ ఫలితం దక్కుతుంది అన్నట్టు ఆవిడ చాలా నమ్మకంగా చెప్పారు. ఇంకాసేపు ఆవిడతో అది ఇది మాట్లాడి బయటకు వచ్చిన నాకు వాళ్ళ ఆర్ట్ స్కూల్ గోడల మీద ఉన్న ఆ పెయింటింగ్లన్నీ గుర్తుకొస్తున్నాయి. వాటితో పాటు ఈ మధ్యకాలంలో నేను చూసిన ఓ ఫోటో చాలా బాగా గుర్తుకొస్తుంది నాకు. దాన్ని పెద్ద పెయింట్ చేసి ఈ స్కూల్ గోడకు తగిలిస్తే చాలా బాగుంటుంది అనిపించింది. అలా ఎందుకు అనిపించిందో నాకు తెలియదు, అనిపించింది అంతే. మరైతే నేను చూసిన ఫోటో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.